మంత్రశాస్త్రంలో మంత్రాలు, విద్య అని రెండు పదాలు మీరు వింటూ ఉంటారు చూడండి. మంత్రం వేరు, విద్య వేరు. అన్నీ మంత్రాలే, వేరు అంటే అన్నీ మంత్రాలే ఇవి. కానీ పురుష దేవతలకు సంబంధించినటువంటి మంత్రాలన్నీ కూడా మంత్రాలు అనే అంటారు. అదే స్త్రీ దేవతలకు సంబంధించినటువంటి మంత్రాలు అది కూడా మోక్షాన్ని ఇచ్చేటటువంటి దేవత, ఆ దేవతకి సంబంధించినటువంటి ఉపాసన, మంత్ర యంత్ర తంత్రాలు వాటన్నింటినీ కలిపి విద్య అని అంటారు. ఈ తేడా గమనించండి. అదే పురుష దేవతలకు సంబంధించింది అయితే మంత్రాలు అనే అంటారు, స్త్రీ దేవతలకైతేనే విద్య అని అంటారు. కాబట్టి అర్థమైంది కదా, మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి దేవతలు. ఇప్పుడు దశ మహావిద్యలన్నీ మోక్షాన్ని ఇచ్చేవి. మరి ఈ దశ మహావిద్యలకు కూడా ఆ దశ మహావిద్యలకు కూడా విద్యలు ఉన్నాయా? అసలు దశ మహావిద్యలకు సంబంధించినటువంటి మంత్రయంత్ర తంత్రాలే విద్య, అవే విద్య. అవి మోక్షాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి మహావిద్య. స్త్రీ దేవత ఏ దేవతకైనా సరే స్త్రీ దేవతకి సంబంధించినటువంటి మంత్రయంత్ర తంత్రాలు విద్య. అవి మోక్షాన్ని ఇచ్చే దేవతకి సంబంధించినవి అయితే మహావిద్య అంటారు. ఇప్పుడు ఈ మహావిద్యను గురించి చూడండి. మనకి ఇంతవరకు బాగా తెలిసినటువంటి విషయం ఏమిటి అంటే వనదుర్గా మహావిద్య. దీని మీద పుస్తకాలు కూడా ముద్రించారు. ఈ వనదుర్గా మహావిద్య చేసి దాని ఫలితాన్ని అనుభవించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వనదుర్గా మహావిద్య ఇది చాలా గొప్పదైనటువంటి విద్య. మరి వనదుర్గ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తుందా అండి? అమ్మవారి స్వరూపమే కదా. ఇక్కడ ఈ విద్యలన్నీ కూడా పరమేశ్వరి యొక్క స్వరూపమే. మంది దక్షిణాచారం కాబట్టి ఈ దక్షిణాచారంలో ఉన్నటువంటి దేవతలు అసలు దశ మహావిద్యలు అంటే అవి రెండు రెండు భాగాలుగా విధించబడ్డాయి అని చెప్పుకున్నాం. ఒకటేమో శ్రీకులము, రెండోది కాళీకులం. శ్రీకులానికి సంబంధించినటువంటిది మహాత్రిపుర సుందరి. ఆ మహాత్రిపుర సుందరి యొక్క విద్యనే మనం శ్రీ విద్య అనే పేరుతో చేస్తూ ఉన్నాం ఇప్పుడు.